శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 76వ సంచిక అక్టోబర్ 1953లోని 5వ కథ ముక్తినిచ్చే భూ సొరంగం. మార్వార రాజ్యంలోని జితర అనే గ్రామమందు పూర్వం కూపా కుంభకారుడు అనే ఒక కుమ్మరి ఉండేవాడు. అతడు సజ్జనుడు, భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలవాడున్ను. అతని భార్య కుంభకారునికి తగిన ఇల్లాలు, గుణవంతురాలు. ఇద్దరూ కష్టపడి సంసారం సాగించుకుంటూ పాండురంగస్వామిని, స్వామి భక్తులను శ్రద్ధతో సేవించుకుంటూ ఉండేవారు. వాళ్ళు రోజుకి ఒక కుండ చొప్పున తయారు చేయటం, నెల వరకు కూడబెట్టి నెల్లాళ్ళు కాగానే ఒక్కసారిగా 30 కుండలు అమ్మివేసి అందులో 4వ వంతు విష్ణు భక్తులకి సాధువులకి వినియోగిస్తూ తక్కినదే తమ భుక్తి కోసం ఖర్చు పెట్టుకోవడం ఇలా జరుగుతూ వచ్చింది. ఇలా చేస్తున్న కుంభకారుడికి జితరా గ్రామంలోనే కాక చుట్టుపక్కల సైతం ఫలానా కుంభకారుడు ధర్మాత్ముడు, హరిభక్తుడు, సాధుజన సేవాపరాయణుడు అని గొప్ప పేరు పడింది. అయితే ఆ ఊరి రాజుకి ఈ సంగతి తెలిసి అసూయ కలిగింది. ఈ అసూయతో కుమ్మరి వాళ్ళందరూ ఆవం ఒక్కింటికి 10 కుండలు చొప్పున ప్రతి నెల పన్ను చెల్లించవలసిందని ఆజ్ఞాపించాడు. జరుగుపాటు ఉన్న తక్కిన కుమ్మరి వాళ్ళంతా రాజు విధించిన ప్రకారం పన్ను చెల్లిస్తూ వచ్చారు. కానీ కూపా కుంభకారుడు మట్టుకి చెల్లించుకోలేక దారాపుత్రాదులతో సహా దివానంలోకి పరిగెత్తిపోయి గోలపెట్టాడు. రాజు వాని మాటలన్నీ విని, నీవేమిటయ్యా దాన ధర్మాలు చేసి లోకంలో గొప్ప కీర్తి ఆర్జించావు, ఎంత ధనికుడు కాకుంటే నీకింతటి పేరొస్తుంది? నీ వంటి శ్రీమంతుడికి స్వల్పమైన ఈ చిన్న పన్ను చెల్లించడం అనేది ఏ పాటి అంటూ వికటంగా జవాబు చెప్పాడు. కుంభకారుడు ఎంత బతిమాలుకున్నా నిర్దయుడైన రాజు వినిపించుకోలేదు. చేసేదేముంది, కుంభకారుడు బయలుదేరి వచ్చేశాడు. తను భార్య కలిసి నాటి నుంచి రెట్టింపుగా పాటుపడసాగారు. ఎంత పాటుపడ్డా నెలకు 30 కుండలకు మించి ఏర్పడకపోయే నిరాశ చేసుకున్నారు. కానీ ఒక రోజున ఆమె ఆవం పేర్చి కాల్చి చల్లార్చి తీసేసరికల్లా ఆశ్చర్యం కొలిపేటట్టుగా 40 కుండలు కనిపించినాయి. ఇదంతా ఆ పాండురంగని మహత్యమే అని నమ్మి కుంభకారుడు వెనుకటి కంటే ఎక్కువగా స్వామి పూజ, భక్తుల ఆరాధన జరిపిస్తూ దివానపు పన్ను 10 కుండలు చెల్లించి వేస్తూ సుఖంగా కాలక్షేపం చేస్తున్నాడు.
ఇలా ఉండగా ఒక సాధు బృందం బయలుదేరి వచ్చి జిత్తరా గ్రామంలో విడిసింది. వారు తిన్నగా కుంభకారుని ఇంటి వద్దకు వచ్చి జై సీతారాం అంటూ భగవన్నామ స్మరణ చేశారు. అప్పుడు లోపల నుంచి కుంభకారుడు అతని భార్య యువతలకి వచ్చి సాధువులను కూర్చుండబెట్టి కుశల ప్రశ్నలు వేశారు. అందులో ఒక సన్యాసి, అయ్యా భక్తాగ్రేసరా, నేటికి 5-6 రోజులాయే, మాకు భోజన భాజనాలు లేవు. ఇవాళ నీ ఇంట భోజనం చేయాలనే కుతూహలంతో వచ్చాము అని అన్నాడు. అందుకు కుంభకారుడు భార్య, భక్త రక్షకుడైన పాండురంగుడు మన పాలిట ఉండగా చింతెందుకు అని అన్నారు. వారికి భోజనాలు సమకూర్చటానికి కావలసిన ధనం అప్పు తీసుకువద్దామని ఒక వర్తకుని ఇంటికి వెళ్ళాడు కుంభకారుడు. ఆ వర్తకుడి తిన్ను చూసి, ఏమిటయ్యా కూపా, ఇది వరకు తీసుకున్న అప్పులే తీర్చలేదే, మళ్ళీ కొత్త అప్పు కావాలంటున్నావేంటి అని అంటూ, సరే నాకు ఒక బావి కావాలి, తవ్వటానికి ఒప్పుకుంటావా అని అడిగాడు. కుంభకారుడు అంగీకరించాడు. వెంటనే వర్తకుడు కోరినంత ధనమియ్యగా కుంభకారుడు వస్తుజాలమంతా సమకూర్చుకుని పోయి దిగ్విజయంగా సాధు సమారాధన పూర్తి చేసుకున్నాడు. తరువాత కుంభకారుడు పార, పలుగు మొదలైన ఉప్పరి సామాన్లు చేత పట్టుకుని వర్తకుని వద్దకు వెళ్ళాడు. వర్తకుడు స్థలం చూపించగా కుంభకారుడు భార్య బావి తవ్వనారంభించారు. ఇలా వారు 2 రోజులు తవ్వి మూడవ నాడు కూడా తవ్వబోయేసరికి శ్రీహరి కృపా విశేషం వల్ల లోపల నుండి మహోజ్వలంగా నీటి బుగ్గ ఒకటి ప్రవహింపసాగింది. వర్తకుడు అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యంతో ఆ సమీపానికి పోయి చూస్తూ ఉండగా కూప అడుగులు పెట్టిన చోట హఠాత్తుగా భూమి కృంగి అతడు ఆ సొరంగంలో పడిపోయాడు. భర్త పడిపోవడం చూసి అతని భార్య కూడా సొరంగంలో పడదామని వెళుతూ ఉండగా ఆమెను పట్టి వెనక్కు లాగారు. అంతలో అశరీరవాణి, అమ్మా, నీ భర్త మృతి పొందలేదు. అయితే ఒక్క సంవత్సర కాలం పాటు మాత్రం అతను అక్కడి నుండి రాలేడు. సంవత్సరము అయిన వెంటనే తనంత తనే వచ్చేస్తాడు. అప్పుడు నీవు అతను కలిసి లోకంలో భక్తిభావాన్ని ఉజ్జీవింపచేయాలి. కనుక తొందరపడకు. ఈ మాటలకు ఆమె ఒడబడి ఇంటికి వెళ్ళి నాటి నుంచి ఏకాంతంగా శ్రీహరిని ధ్యానిస్తూ కాలక్షేపం చేయసాగింది. అన్నట్టుగానే సంవత్సర కాలము పూర్తయింది. కాగానే ఎక్కడైతే కూప కుంభకారుడు బావి ఒడ్డున నిలబడి భూసొరంగమందు కూలిపోయాడో ఆ చోట రోజు రాత్రివేళలా శ్రీహరికథా సంకీర్తనం, గజ్జల మోతలు, మధురమైన శ్రావ్య ధ్వనులు, మేళతాళాదులు, మనోహరమైన చప్పుళ్ళు ఈ సందడంతా వినబడుచొచ్చింది. ఇది చూసి ప్రజలంతా విస్మయం పొందారు. ఈ సంగతి ఆ నోట ఈ నోట ప్రాకిపోయి రాజు చెవులబడింది.
ఇదేమిటా చిత్రమని తలచి ఆ రాజు తన దగ్గరనే ఉండి బావి తవ్విస్తూ పైమన్ను జాగ్రత్తగా తోడించి పారబోయించి చూస్తే అక్కడ బంగారు తూగుటుయ్యాలలో శంఖ చక్రాలతో కౌస్తుభాది భూషాలతో వెలిగిపోయే ఆ స్వామి స్వరూపం సాక్షాత్కరించింది. ఆ స్వరూపానికి ఎదురుగా కూపాకుంభకారుడు తన్మయుడై హరినామ సంకీర్తనం చేయటం కూడా కానవచ్చింది. అప్పుడు రాజు మహాత్ముడైన కుంభకారుణ్ణి బయటకు తీయించి పౌరులందరికీ చూపగా వారందరూ గబగబ వచ్చి ఆయన పాదాలకు నమస్కరించారు. బావి తవ్వమని ఆజ్ఞాపించిన వర్తకుడు, సుంకం విధించిన రాజు వచ్చి క్షమింపమని అతన్ని వేడుకున్నారు. కుంభకారుడు వారినందరినీ లేవనెత్తి, అయ్యా, మీ కరుణ వల్లనే కదా నేను ఈ సంవత్సర కాలం అవిచ్ఛిన్నంగా శ్రీహరిని సేవించుకోవటానికి వీలు కలిగింది. ఈ ఫలమంతా మీదే సుమండి అంటూ వారికి తన కృతజ్ఞతను తెలిపాడు. అది మొదలుకొని ఆ ప్రదేశమంతటా ఎన్నో ఆలయాలు వెలిసినాయి. ప్రజలలో భక్తిభావం హెచ్చింది. భాగవతులకు సమస్తమైన ఉపచారాలు జరుగుతూ వచ్చినాయి. ఇప్పటికీ కూపాకుంభకరుడు హరి ప్రసన్నత వల్ల అర్జించిన ఆ కూపం పాండురంగ క్షేత్రమందున్నది. భక్తులు దానిని దర్శించిన తర్వాతనే స్వామిని దర్శిస్తారు. ఈ కథ రాసిన వారు వి జానకి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.